హలో అండి, బాగున్నారా? మాకు 2 రోజులుగా వర్షం అనమాట. ఇంకా ఈ రోజు అయితే బాగా ఎక్కువ. చూసారు కదా ఎంత బాగుందో. అదిగో అవుట్ సైడ్ ప్రైడ్. యాక్చువల్గా మదర్ మేరీ గార్డెన్ క్రియేషన్కి మొత్తం అంత ప్రాజెక్ట్ ప్లాన్ చేశాను కదా. స్టాచ్యూ తెచ్చాము, ఇంకా బేస్ తీసుకొచ్చాము, అవన్నీ చూపిస్తా. బేస్ ఇంకా సోలార్ లైట్స్ అనమాట. 8 ప్యాక్, ఈ పక్క 4 ఈ పక్క 4 అన్నట్టుగా పెడదామని ప్లాన్స్ ఆల్రెడీ ఫస్ట్ రోజే కొనుక్కొచ్చా. ఫస్ట్ టైం అయితే ఇంత మంచి వాన పడుతుంటే అబ్బా ఇప్పుడే పడాలా అని అనిపించింది అనమాట, because of the project. ఇంకా ప్లాంట్స్ అన్నీ బయటే ఉన్నాయి, అవన్నీ కొంచెం అంత గాలికి అంత పడిపోయి వాటిని అన్నిటిని మళ్ళీ సెట్ చేసా. విత్తనాలు కొంచెం బాగానే వస్తున్నాయి అనమాట, మొలకలు వచ్చినాయి కదా అవన్నీ. సో అన్ప్యాక్ చేద్దాము. ఏంది బేస్ పెడెస్ట్రల్ అంటారు, బేసు ఇంకా సోలార్ లైట్స్ అన్ప్యాక్ చేద్దాము. ఇంకా ప్లాంట్స్ ఎట్లున్నాయి, బయట గ్రౌండ్ అంటే ఆ ఏరియా ఎట్లా రెడీ అయింది. ఇంకొంచెం తవ్వే వాళ్ళం ఎక్స్ట్రా వర్షం లేకపోతే, బట్ వాన వల్ల ఇంకా లిమిట్ చేయాల్సి వచ్చింది. ఆ తవ్విన దాన్ని కూడా ఇంకొంచెం గడ్డి ఏరలేదనమాట. రెడీ అయింది ఆల్మోస్ట్, బట్ ఆల్మోస్ట్ ఒక జాన పొడవు అంటే జాన లోపలికన్నా నానిపోయి ఉంటుంది గ్రౌండ్. ఇప్పుడు ఇంకా కాలు పెడితే దిగిద్ది అనమాట. ఇంకా ఈ పెడెస్ట్రల్ స్టాచ్యూ ఒకటి పెట్టాలంటే it's not a right time. But వర్షం తగ్గిన తర్వాత ప్లాంట్స్ అయితే రీప్లాంట్ చేద్దాము. సో ఇవి అసలు ఈ వర్షానికి ముందు రీప్లాంట్ చేస్తుంటే మంచిగా ఏనుకున్నాయి అనమాట. కుండీలలోనే అవి చాలా బాగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. సో వర్షం తగ్గంగానే రేపు కూడా ఉందంట, రేపు సాయంత్రానికి తగ్గితే రేపు సాయంత్రానికి, లేదంటే ఎల్లుండి ప్లాంట్స్ రీప్లాంట్ చేసేసి ఇంకా స్టాచ్యూ పెడతానికి అయితే కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఆ పెడెస్ట్రల్ అయితే నచ్చలేదు, అది బేస్ డిఫరెంట్గా ఉంది, స్టాచ్యూకి దానికి మ్యాచ్ అవ్వలేదన్నమాట. ఇంక ఈ 2-3 రోజుల్లో ట్రై చేసి ఏమైనా వేరేది మంచి దొరికే పని అయితే తేవాలి, ఇంకా లేదంటే ఇంకా అదే పెట్టాలన్నమాట. చూద్దాం అది ఎట్లుందో చూడండి, గ్రౌండ్ ఎట్లా రెడీ అయింది, ప్లాంట్స్ ఎట్లున్నాయో అవి అది కవర్ చేద్దాం ఇంకా నెక్స్ట్.
ఇంక ఇవి పూల మొక్కలు మీరు మొన్న తెచ్చి చూపించాను కదా, కొన్ని సెరెనిటీ 3 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా లార్క్స్ పరు, అన్నిటికి పేర్లు గుర్తులేవన్నమాట. డెల్ఫీనియము, ఇంకేవో కొన్ని కొన్ని ఉన్నాయి. అవి ప్లాంట్ చేసేటప్పుడు, రీప్లాంట్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకోసారి చూపిస్తా. కొన్ని ఇట్లా కింద పడిపోయాయి గాలికి. ఆ అట్టల్లో తీసుకొచ్చాం కదా కార్డ్ బోర్డ్స్లో, అవి మొత్తం విరిగిపోయి, అంటే నానిపోయి పూర్తిగా విరిగిపోయి పడిపోయాయి. ఇంకా బట్ నూనె అంటే వాటర్కి వర్షానికి నాని ఎంత కూల్గా అంటే ఫ్రెష్గా చాలా హెల్తీగా అనిపిస్తున్నాయి చూసారా ప్లాంట్స్. ఇంక ఈ కార్డ్స్ అన్ని తీసేసి ఆ మూలకు జరిపాను అనమాట, ప్లాంట్స్ కొంచెం మళ్ళీ దెబ్బ తినకుండా ఉంటాయని. ఇది చూసారా, ఈ కుండీలో 2 కలర్లు ఉన్నాయి, రెడ్ డార్క్ అను ఎల్లో కలరు. ఇది ప్లాంట్ పేరు గుర్తులేదు నాకు. ఇవి ఇండోర్ పెరుగుతాయి, అవుట్డోర్లో కూడా పెరుగుతాయి అనమాట. ప్రెటీ ఫేమస్ అనమాట ఇక్కడ యూఎస్ఏలో. ఇంకా ఇదేమో మనము మదర్స్ డేకి అవుట్ సైడ్ ప్రైడ్ అనేది 2 తీసుకొచ్చాం గుర్తుందా. ఇది ఇంకొంచెం ఇంకా పెద్దగా ట్రెల్లస్ లాగా పెరిగిద్ది అనుకున్నా కానీ ఇది ఇంతే ఉంది, కాకపోతే పూలు అందంగా ఉన్నాయి అనమాట. అటున్న ఆ పక్క ఉంది ట్రెల్లస్ల కింద, టొమాటోస్ కింద అప్పుడు బాగా రాలేదు.
చూసారా సెరెనిటీ వైట్ ఎంత బాగా వచ్చిందో. రెండు కలర్లు ఇది, బయట పక్క వంకాయ కలరు, ఇంకా ఆకులు అంటే పెటల్స్ అన్నీ వైట్ అయితే మధ్యలో పర్పుల్ అనమాట. ఈ వర్షానికి ఈ పూల మొక్కలన్నీ భలే చక్కగా అందంగా క్లీన్గా కనిపిస్తున్నాయి గార్డెన్లో, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇవేమో మొన్న వేసిన సీడ్లింగ్స్, ఇది బీరో పొట్లో మరి ఏదో ఒకటైతే వచ్చింది. ఇవేమో బీన్స్ అనమాట, మనకి ట్రెల్లస్ లాగా తీగ బారి దానికి వస్తాయి. ఇవేమో కుంకుమ పువ్వు ప్లాంట్స్ అండి. గ్రౌండ్లో పెద్దగా రావట్లేదు, అంత లెగీగా అయిపోయాయి, ఎందుకో తెలీదు. ఇంకా అందుకని చెప్పి మొత్తం అవన్నీ తీసి కొంచెం చికెన్ మనీర్ అది వేసి ఇంకా కొంచెం ఫర్టిలైజర్ కూడా వేసి పెట్టాను అనమాట. ఇవేమో పుదీనా మొన్న గ్లాస్లో వేసి పెట్టాను కదా స్టెమ్స్ అన్నీ, అవి మంచిగా వేర్లు వచ్చాయి కొన్ని చూపించాను కదా, ఆ వేర్లు కొంచెం డెవలప్ అయిన వాటి వరకు పెట్టా. దీంట్లో కూడా కొంచెం కాంపోస్ట్ వేసి కొంచెం పాట్కి మిక్స్ చేసి పెట్టా. చూసారు కదా మొత్తం బాగా నాంతా ఉందన్నమాట, వర్షం బాగా పడుతుంది. సో ఈ వాన ఇప్పుడు రీప్లాంట్ చేసిన వాటికి కుంకుమ పువ్వు కానీ పుదీనా వీటికి మంచిదన్నమాట. దాదాపు ఇంకా చలికాలం కాబట్టి ఒక 2-3 వారాలు వర్షం అంటే నీళ్ళు పట్టే అవసరం లేకుండా. ఇంకా ఇవి అదర్స్ సీడ్లింగ్స్, క్యామోమేలు, బీట్రూట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. టొమాటోస్ వచ్చాయండి, టొమాటోస్, బ్రాండీ వైన్ టొమాటోస్ ఇవన్నీ అనమాట. ఇంకా క్యాట్నిప్ కూడా మొలిచాయి చిన్న కుండీలో, క్యాట్నిప్, ఇంకొక రకం వేరే టొమాటోస్, బీట్రూట్ అనమాట. ఇంకా ఇంటి ముందర వచ్చి గ్రౌండ్ ఇక్కడ అంతా రెడీ చేసాం, చూసారు కదా మొన్ననే చూపించాను అనుకుంటా. ఇంక ఇక్కడేమో గ్రేప్ వైన్ కూడా కట్ చేసి పూర్తిగా పైన టాప్ అంతా తీసేసాము. కింద ఇది ఉంది కదా, మొద్దుంది కదా, అది వేర్లతో సహా అలా లేపేసి తీసుకెళ్ళి బ్యాక్ యార్డ్లో పెట్టాలన్నమాట. బాగా నానింది. ఇవి కొంచెం రీప్లాంట్ చేసుంటే ఈ పాటికి మొక్కలు బాగా తిప్పుకునే, కానీ మనం ఇంకా వర్షం ఉందని తెలియక డిలే చేసామన్నమాట. గ్రౌండ్ కూడా అంత రెడీ కాలేదు. ఇంకా ఆ ఏరియా ఉంది కదా పైలు చూపించేది, అక్కడ ఇంకా గడ్డి ఎదరాలి, ఎదరలేదు. ఇంకొంచెం ఇంకొక ఫీట్ అన్నది దాకా ఆ పక్క తీసేటోళ్ళం, కానీ ఈ వర్షం ఒకటి తగులుకునేసరికి ఇంకా అది పోస్ట్పోన్ అయిందనమాట. బట్ it's okay, మంచి వాన, కొద్ది బాగా వర్షం కావాలి కదా, ఇంకా ఇదే ఈ సంవత్సరం నుంచి ఇదే వాన అనమాట, కాబట్టి it's okay అని అనిపించింది. ఇంకా ప్యాకేజెస్ ఓపెన్ చేయడం దగ్గరకు వస్తే ఇవేమో సోలార్ లైట్స్ అనమాట, 8 ఇచ్చాడు. ఇంకా సోలార్ లైట్స్ మీకు తెలుసు కదా, డే టైంలో సన్లైట్ని వాడుకొని ఛార్జ్ అయిపోతాయి, ఇంకా ఆటోమేటిక్గా మళ్ళీ రాత్రిపూట వెలుగుతాయి అనమాట. బాగానే ఉంటున్నాయి ఈ మధ్యన, బాగా చీప్గా వస్తున్నాయి, డిఫరెంట్ డిజైన్స్లో మల్టిపుల్ పీసెస్ రావడము. ఇంకా గార్డెన్లో పెడితేనైతే మంచి ఇది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదేమో పెడెస్ట్రల్ అంటారనమాట, బేస్ ఉంటుంది కదా ఏదైనా స్టాచ్యూకి మనం బేస్గా పెడతాం కదా అదనమాట. ఇంకా చాలా చూసా, మేబీ లోస్లో హోమ్ డిపోలోకి అట్లా పోతే ఏమైనా దొరికేమో కానీ ఇంకా ఈ వర్క్ ఒకటి ఈ వర్షంతో ఎక్కడ పోవడానికి కుదరలేదనమాట. అమెజాన్లో చూస్తే 14 ఇంచుది ఇది ఒక్కటే దొరికింది. ఇంకా దాంట్లో చూస్తే కొంచెం అంటే డార్కిష్గా ఉంది కదా, గ్రేయిష్ లాగా అనిపించి స్టాచ్యూకి వైనల్ గ్రే కలర్ ఉంది కదా మ్యాచ్ అవుతుందిలే అని అనుకొని తెప్పిస్తే అది సూట్ అవ్వలేదు అనమాట. అది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి సోలార్ లైట్స్ అనమాట. 8 ఇచ్చాడు. 8 వచ్చి ఎంత $59 ఎంతో పడ్డాయి అనమాట. బట్ వస్తాయి, కనీసం 2 ఇయర్స్ అన్నా వస్తాయి అనమాట. మంచిగానే వెలుగుతాయి మంచిగా. మనము ఈ పాత్ ఉంటుంది కదా గార్డెన్లో, పాత్ డ్రైవ్ వేలో అట్లా ఆ పక్క ఈ పక్క నాటుకుంటే ఏంటంటే కొంచెం మంచి వెలుతురు ఉన్నట్టు ఉంటుంది, అట్ the same time అందం అనమాట. సో ఇట్లా షేప్ ఇట్లా ఉంటాయి అనమాట. దాన్ని డిఫరెంట్ పీసెస్ కింద ఇచ్చాడు. వాటిని ఫిట్ చేసి మనం బయట కొంచెం ఆ సైడ్ ఈ సైడ్ ఆ చివరి ఈ చివరిలో గుచ్చితే కనిపిస్తాయి అనమాట. సో ఇట్లా ఉంటాయి, పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. సోలార్వి 8 పీసెస్ అనమాట. $52 $56 వేసాడనమాట. సో ఇవి ఒకసారి ఆ ప్లాంట్స్ అవి పెట్టి అంతా రెడీ అయిపోయిన తర్వాత వీటిని ఫిట్ చేసి ఈజీగానే ఉంటుంది వాటి ఇన్స్టాలేషన్ కూడా. ఫిట్ చేసి మనం పెట్టేసేస్తే ఇంకా బాగుంటుంది. నేను నైట్ టైంలో అంతా పెట్టిన తర్వాత వీడియో చేస్తాను ఎట్లుంది ఏందని. నైట్ టైంలో వీటి వెలుతురు ఆ పూల మొక్కల మీద పడి ఆడ మంచిగా అనిపిస్తుంది అనమాట. So can't wait to get everything ready. ఈ వర్షం వల్ల మొత్తం అంతా నానిపోయి ఇంకా డిలే అయితే అయింది. ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు కానీ డిలే అయితే అయింది. It's okay, వర్షం బాగా పడుతుంది కాబట్టి it's okay అని అనిపించింది అనమాట. ఈ క్యాట్ ఒకటి అసలు ఒక్క దగ్గర ఉండనే ఉండదు. ఎస్పెషల్గా ఈ డబ్బాలు ఈ కాట్లు ఓపెన్ చేసేది అది ఉందనుకో అసలు ఇంకా ఉండనే ఉండదు అనమాట. ఎంతసేపు ఆ డబ్బాల్లోకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. ఆ థర్మాకోల్ పీసులు చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, వాటిని స్వాలో చేసేస్తుంది, తినేసేసి అదేదో తినేదనుకొని తినేస్తుంది అనమాట. సో కేర్ఫుల్గా ఉండాలి. ఎంతసేపు నా అడ్డం అడ్డం అనమాట. అది ఏం పని చేయనీదు, ఇంకా హైపర్ యాక్టివ్ అయిపోద్ది ఏదన్నా ఇట్లా డబ్బాలు ఓపెన్ చేస్తుంటే. సో ఇది బయటికి తీసిన తర్వాత ఇట్లుందనమాట. ఇది అప్ సైడ్ డౌన్ ఉందా? యా కరెక్టే. అది తీసేస్తే డిజైను నాలుగు పక్కల ఉంది. వీటిది ఏదో సంథింగ్ వీటిది మాల లాంటి డిజైన్ అనమాట. విడ్త్ సరిపోతుందని అనుకున్నాం కానీ సరిపోలేదు. సో 14 ఇంచ్ అన్నా కూడా స్టాచ్యూ బయటకు వచ్చేసింది. ఇది కింద బేసు, అది పైన అనమాట. బట్ ఇంక ఇదే అన్నిటికన్నా వెడల్పు ఉన్న ఇదనమాట అమెజాన్లో దొరికింది. మిగతావన్నీ ఇంకా 12 ఇంచెస్ ఇంకా అంతకన్నా చిన్నవి ఉన్నాయి తప్ప ఈ హైట్లో అంత విడుతున్నాయి దొరకలేదు. ఇంకా మ్యాచ్ కూడా అవ్వలేదు. మరి ఇంక ఎట్లా చేయాలో చూడాలి ఇంకా. సో నేను పెట్టి చూసా, స్టాచ్యూ పెట్టి చూస్తే ఎట్లుందో చూద్దురు కానీ మీకు కూడా అర్థమైపోయిద్ది అది మ్యాచ్ అవ్వలేదు స్టాచ్యూకి పెడెస్టల్కి అని. సో ఈ బయట వైనల్ కనిపిస్తుంది కదా గ్రే కలర్, దానికి మ్యాచ్ అవుద్ది అన్నట్టు అనిపించింది నేను అమెజాన్లో చూస్తే. సో అట్లా అనుకొని ఆర్డర్ చేస్తే ఇంకా పైన ఒక కలర్ కింద ఒక కలర్ అన్నట్టుగా అయిపోయింది. డిజైన్ కూడా మ్యాచ్ అవ్వలేదు ఒకటి, పేరు లాగా లేదు ఒకటి, ఇంకా వెడల్పు కూడా బయటకు వచ్చేసింది అనమాట. ఆ పక్క కొద్దిగా ఈ పక్క కొద్దిగా వచ్చేసి పెడెస్టల్ అనేది స్టాచ్యూకి మధ్యలో ఉండిపోయింది.
బట్ ఇంతకన్నా ఆప్షన్ అయితే దొరికేలాగా లేదు. ఇంకా ట్రై చేయాలి తప్ప ఇంకా మరి దొరికినా దొరకపోయినా మరి ఇంకా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందో. హైట్ వరకు అయితే ఓకే, కానీ హైట్కి సరిపడా ఉంది కానీ మ్యాచ్ అయితే అవ్వలేదు అనేది అయితే తెలుస్తుంది. మరి ఇంకా ప్లాంట్స్ అవి పెడతాము ఆ పక్క ఈ పక్క కాబట్టి పెద్దగా కనిపించదులే, హైట్ ఒకటి ఉంటుంది కదా సరిపోయిద్దేమో అని అనిపిస్తుంది. ఇంకా ఆప్షన్స్ దొరకట్లేదు అనమాట. ఇంకా అన్లెస్ మనం ఏదైనా కస్టమ్ ఆర్డర్ ఇచ్చి చేపిస్తే తప్ప దొరికేలాగా లేదనమాట. ఇంకా చూడాలి.
అది ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాలి, ఈ వర్షం వల్ల అయినా ఇదనమాట. కాకపోతే వర్షం బాగా పడుతుంది కాబట్టి which is good. ఇంకా ప్లాంట్స్ అయితే తొందరలో రీప్లాంట్ చేద్దాము. ఇంకా స్టాచ్యూ కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. బట్ అన్నీ పెట్టి ఆ సోలార్ లైట్స్ అవి పెట్టిన తర్వాత నైట్ వ్యూ అయితే అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఈ పూల మొక్కలు కొంచెం పెరిగి ఇవన్నీ లార్క్స్ పరు ఇంకా డెల్ఫినియం ఇవి ఉన్నాయి కదా, ఇవి పొడుగ్గా పెరిగి ఇట్లా ఇట్లా కంకిలాగా వచ్చి పూస్తాయన్నమాట పూలు. చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. ఇంకా అవి పెరినియల్స్ ఉన్నాయి, సీజన్ అయిపోయినాక మనం కట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాయి అనమాట. ఇంకా చూసారు కదా అదేంటిది సెరెనిటీ వైట్ ఎంత బాగా పూసిందో, సేమ్ అదేలాగా మిగతా కలర్లు కూడా పూస్తాయి. ఇంకా ఇప్పుడు అది వైట్ అయితే ఇంకా మనకి 3 డిఫరెంట్ కలర్స్ దీంట్లో ఉన్నాయన్నమాట. ఇటొకటి అటొకటి పెట్టేస్తే ప్లాంట్స్ అసలు భలే అందంగా ఉంటాయన్నమాట పూలంతా పూసి. అవి కూడా పెరినియల్స్ అనమాట. ఇంకా కొంచెం తక్కువ వాటర్ కూడా రిక్వైర్డ్. అది ఈ ప్రాజెక్ట్ డిలే గురించి మనకి ఉన్న అప్డేట్ అనమాట. అది మరి నెక్స్ట్ వీడియోలో మోస్ట్ ప్రాబ్లీ వర్షం తగ్గితే కనుక కొంచెం హార్వెస్ట్ చేద్దాము, ఇంకా వాటిని రీప్లాంట్ చేద్దాం ఇంటి ముందర పూల మొక్కలు. అది ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.